సంస్థల ఎన్నికల్లో భాగంగా ఏదైతే మన సూర్యాపేట జిల్లా మోత మండలం మోత గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా వికలాంగరాలైనటువంటి పల్లెల వంచా గారు మరి పోటీ చేసిన సందర్భంగా ఈరోజు ప్రచారం నిమిత్తం మేము మోత గ్రామానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ మోత గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరూ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం దాదాపు మన దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా డెబ్బై తొమ్మిది ఏళ్ళ నుంచి కూడా సకలాంగులే రాజ్యం వెళ్తున్నారు ఈ మోత సర్పంచులుగా అందరూ కూడా సకలాంగులే మరి అభివృద్ధి ఎక్కడ ఉందనంటే అగమ్య గోచర్ అభివృద్ధి అనేటటువంటి నేడు కూడా మూత గ్రామ చేసి దోచుకోలేదు కాబట్టి మరి ఎడ్యుకేటెడ్ డిగ్రీ చదివినది వంద శాతం వైకల్యం ఉన్నా గానీ ఈ మూత గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి ప్రజలకు ఏ అవసరం అయితే ఉందో ఆ అవసరాలను నెరవేర్చి ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అదే విధంగా ఉద్యోగాలని చెప్పేసి ఒక సంకల్పంతో మీ ముందుకు వచ్చినటువంటి పల్లెల వంతా గారికి ఎన్నికల సంఘం కూడా టూత్ పేస్ట్ గుర్తిచ్చింది కాబట్టి ఆ టూత్పేస్ట్ గుర్తుకు ఓటేసి మీరు ఆదరిస్తే మోత గ్రామంలో ఎక్కడున్నా సరే ఖచ్చితంగా వీధి లైట్లు అవసరం ఉన్న దగ్గర నిరంతరం కూడా వీధి లైట్లు వేస్తూ అదేవిధంగా మోత గ్రామంలో ఎక్కడైతే సిసి రోడ్లు అవసరం ఉంటాయో అక్కడ సీసీ రోడ్ల నిర్మాణం చేస్తూ సైడ్ డ్రైనేజ్ అవసరం ఉన్న దగ్గర సైడ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తూ నిరంతరం కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలు అన్నిటిని కూడా ప్రజలకు సేరవేస్తూ ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్య బీమా కానివ్వండి అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి మా వంటే గారు పెట్టినటువంటి మేనిఫెస్టో కూడా మీకు ఒకసారి చదివినిపిస్తా ఎందుకంటే పచ్చదనం పరిశుభ్రత అనేటటువంటి క్రమంలో భాగంగా ఓత గ్రామాన్ని ఒక మరి పరిశుభ్రతకు మారుపేరుగా ఉండే విధంగా చెట్లను నాటడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఓతలో ఉన్నటువంటి అన్ని ఏదైతే ప్రజా సమస్యలు ప్రజా సమస్యల పరిష్కారం ఉన్నటువంటి గ్రంథాలయాన్ని మరింత ఉన్నతంగా తీర్చిది ఆ గ్రంథాలయాన్ని కూడా పేద విద్యార్థులకు అందుబాటులో తీసుకొచ్చేందుకు గుర్శేతం అని చెప్పేసి తెలియజేస్తూ అదేవిధంగా ఇల్లు లేనిటువంటి నిరుపేదలందరూ కూడా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి సర్పంచ్ గా పల్లెల వంత గారికి మీరు మా వికలాంగరాలకు అవకాశం కల్పిస్తే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇల్లు నిర్మించడంతో పాటు అదేవిధంగా ఎనకబడినటువంటి కులాలకు ప్రభుత్వ వారు మంజూరు చేసేటటువంటి బ్యాంకు రుణాలు కానివ్వండి అదేవిధంగా ఎవ్వరికి మంచినీటి సమస్య కానివ్వండి అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో తీర్చి ప్రజా సమస్యలను పరిష్కరించి యువతను ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామ పంచాయతీగా గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మా పల్లెల వంశా గారు మీ ముందుకు వస్తున్నారు కాబట్టి దయచేసి మానవతా దృష్ణంతో వికలాంగురాలైనటువంటి వంశ గారి యొక్క టూత్ పేస్ట్ గుర్తుకు యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి యావత్ మూత ప్రధాని కానీ కూడా మీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఆలోచించండి గతంలో ఉన్న వాళ్ళంతా కూడా సకలాంగులే సకలాంగుల పాలనలో సంక్షేమం కుట్టుబడింది మా వికలాంగులకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో చేతి చూపిస్తాం మీకు దయచేసి మానవతా దృక్పథంతో ఒక వికలాంగరాలు మీ ముందుకు వచ్చి ఓటు అభ్యర్థిస్తున్నది చదువుకున్నటువంటి ఒక ఎడ్యుకేటెడ్ అన్ని సమస్యల మీద అవగాహన ఉన్నది గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మూత గ్రామ పంచాయతీ అంటే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దే శక్తి సామర్థ్యాలు మా వికలాంగరాల దగ్గర ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటును పేస్ట్ గుర్తు మీద ఓటు వేసి ఖచ్చితంగా పల్లెల బొంతా గారిని గెలిపిస్తే మీ మూతను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కానివ్వండి ముఖ్యంగా మన మూత గ్రామం ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో ఆ ఆరోగ్య కేంద్రంలో కూడా అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో విధంగా ప్రభుత్వ పెద్దలతోని మాకున్నటువంటి పరిచయాలతో మాకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిచయాలతో ఆసుపత్రిని కూడా మరింత ప్రజలకు అందుబాటులో తీసుకురావడంతో పాటు ఇక్కడ పేద విద్యార్థుల కోసమైనటువంటి ఏ పాఠశాల అయితే ఉందో ఆ పాఠశాలను మరింత ఉన్నతంగా తీర్చింది విద్యా వైద్యం అదే విధంగా సంక్షేమమే లక్ష్యంగా మా పల్లెల వంచా గారు మీ ముందుకు వస్తున్నారు కాబట్టి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ యొక్క అమూల్యమైన ఓటు వేయాలని చెప్పేసి మీ అందరూ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నామమ్మా పల్లెల వంతా గారి టూత్పేస్ట్ గుర్తుకే పల్లెల వంతేల వంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా పక్కనున్న గంట నొక్కండి గంట నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్నా గంట నొక్కండి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు పనులు చేయండి అన్నా ఇంకోటి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అన్నా మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది మనమే సపోర్ట్ చేసుకోవాలి అదే అన్నా థ్యాంక్ యూ